హలో అండి, కనితీర్థం నుంచి మేము గండికోటకైతే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి ఈ లొకేషన్లో కొన్ని ఫోటోలు తీసుకుందాం అనుకునే లోపే అక్కడైతే జిప్ లైన్ ఉంది అని చెప్పారనమాట. ఫోన్ చేసింటే సరే ఒకసారి ట్రై చేద్దాం అది కూడా అని చెప్పేసి అయితే మేము ఇంక ఇక్కడ జిప్ లైన్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మేము ఇంతకుముందు వచ్చినప్పుడైతే ఒకసారి వచ్చినప్పుడైతే రాధేశ్యామ్ షూటింగ్ జరుగుతుంది, ఇంకోసారి వచ్చినప్పుడు అయితే పొలిమేర టూ ఉన్నింది కదా సత్యం రాజేష్ హీరోగా, అది షూటింగ్ జరుగుతూ ఉండేదన్నమాట. స పొలిమేర టూ షూటింగ్ జరిగేటప్పుడు అయితే అప్పుడు లంచ్ బ్రేక్ అని చెప్పి ఇంకా మేము లోపలికి పోయినాం అనమాట. అప్పుడైతే లోపల అంతా క్షుద్ర పూజలది ఉండింది కదా, అదైతే షూటింగ్ షూట్ చేస్తున్నారనమాట. ఇద్దరు హీరోయిన్స్ అక్కడే ఉన్నారనమాట. సత్యం రాజేష్ వచ్చేసి ఇంకా లంచ్ బ్రేక్ కదా అని చెప్పేసి బయటికి ఆయన అసిస్టెంట్తో పాటు బయటికి పోయి భోంచేయడానికి బయటికి వెళ్ళారనమాట. ఆయన క్యారియర్ చూస్తే మనము స్నాక్స్ పెట్టుకుంటాం కదా, చిన్నది క్యారియర్, ఆ క్యారియర్లో ఆయన లంచ్ చేస్తున్నారనమాట. ఓ ఫోటోనో వీడియోనో తీసుకున్నాము అంటే ఇంకా మా ఆయన వద్దులే వాళ్ళు భోంచేస్తున్నారు కదా డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి అయితే మేము వచ్చేసామన్నమాట. మేము కూడా అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుని అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే జిప్ లైన్కి వెళ్ళే దారి అనమాట. చుట్టూ ఇట్లా మొత్తము క్లైమేట్ అయితే భలే ఉండిందండి మేము పోయిన రోజు. ఆ రోజు తుఫాన్ అని చెప్పారు కదా, వర్షం పడలేదన్నమాట. క్లైమేట్ అయితే భలే చల్లగా ఉండింది. తర్వాత ఇంకా జిప్ లైన్ దగ్గరికి అయితే వచ్చేసాము. అందరము ఒక్కసారి అయితే ట్రై చేసామన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.